హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది నేను చూపించేది మరుగుమందమ్మ. దీంతో పాటు 5 రకాల చెట్లు కలిస్తేనే ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే, భర్త మాట భార్య అయినకపోయినా, భార్య మాట భర్త అయినకపోయినా, బయట ఎవరైనా అక్రమ సంబంధాలు పెట్టుకున్నా వాళ్ళకి మరుగుమందు అనేది పెడతారు. ఈ మరుగుమందు పెట్టిన తర్వాత కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఇంకోటి, అత్త కోడల మధ్యలో గొడవలు వచ్చినా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట తాగుడు విషయంలో కానీ ఎవరైనా అలవాటు పడి ఉంటే వాళ్ళకి మీద ఉపయోగించండి. మీకు 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. మీకు వాడడం తెలవలేకపోతే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి.